సుబ్రహ్మణ్య స్వామి పుట్టుక గురించి తెలుసుకుందామా? అయితే ఈ కథ వినండి. లోక కళ్యాణం కోసం, తారకాసుర వధ కోసం శివుడు తన మూడో కన్ను నుండి అగ్ని స్వరూపమైన దివ్య తేజస్సును విడుదల చేశాడు. ఆ తేజస్సు అంత శక్తిమైనది. సాక్షాత్తు అగ్నిదేవుడే భరించలేక దానిని గంగానదిలో విడిచిపెట్టాడు. గంగానది కూడా తట్టుకోలేక దానిని శరవణమడుగులో వదిలింది. అక్కడ రెల్లు పొదల మధ్య ఆ శివ తేజస్సు ఆరు భాగాలుగా విడిపోయి ఆరు తామర పువ్వుల్లో ఆరుగురు దివ్య బాలురుగా అవతరించింది. ఆ సమయంలో ఆకాశం నుండి వెళుతున్న కృతికలు అనే ఆరుగురు నక్షత్ర దేవతలు ఆ బాలురు ఏడుపు విని కిందకి దిగి వచ్చి వారికి పాలు ఇచ్చారు. కృతికలు పెంచారు కాబట్టి స్వామికి కార్తికేయుడు అని పేరు వచ్చింది. అందుకే ఆయనకు కార్తికేయుడు అనే నామం వచ్చింది. ఆ విషయం తెలిసిన పార్వతీదేవి ఆరుగురు బాలురను ఒక్కసారిగా ఆలింగనం చేయగానే వారు ఒక్కటై ఆరు ముఖాలు, పన్నెండు చేతులతో ఒకే దివ్య రూపంగా మారారు. అందుకే ఆయన షణ్ముఖుడు, మురుగన్, సుబ్రహ్మణ్య స్వామిగా పిలువబడతాడు. ఆ దివ్య బాలుడే దేవతల సేనాధిపతి అయి తన శక్తితో తారకాసురుని సంహరించి త్రిలోకాలకు శాంతిని ప్రసాదించాడు. అతడే సుబ్రహ్మణ్య స్వామి. జయ జయ శంకర కుమార సుబ్రహ్మణ్య స్వామికి జై. ఈ కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.